Hello everyone, welcome to our channel Rangoli and vlogs by Anusha. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ టమాటో రైస్. చాలా క్విక్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పై కుక్కర్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసి పోపు పెట్టుకోవాలి. పోపు కాలిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యి ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు, పుదీనా ఆకులు, కొత్తిమీర అన్నీ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఇదంతా కాలిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడ్డ ఉప్పు, కారం, గరం మసాలా. ఇది హోమ్ మేడ్ గరం మసాలా. ఒకవేళ మీ ఇంట్లో ఇది లేకపోతే చెక్క, లవంగం, పూత, మొగ్గ, బిర్యానీ ఆకు వేసుకోండి. ఒకసారి ఈ పౌడర్ రెడీ చేసి పెట్టుకుంటే మనకు అన్ని కర్రీస్లోకి, రైస్లోకి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కుక్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఇందులో వేసుకోవాలి. ఒకటి బియ్యం అయితే రెండు నీళ్లు సరిపోతాయండి. అప్పుడు అన్నం బాగా పొడి పొడిగా వస్తుంది. ఇలా బియ్యం వేసి అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక బియ్యానికి రెండు నీళ్లు వేసి బాగా కలుపుకోండి. అంతా కలిసిన తర్వాత లాస్ట్లో వన్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. ఇప్పుడు కుక్కర్ మూత మూసి మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే పొడి పొడిలాడే టమాటో రైస్ రెడీ అయిపోతుంది. చాలా క్విక్గా చేసేయచ్చు. లంచ్ బాక్స్కి కూడా అందరూ ఇష్టపడి తింటారు. చేయడానికి కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఇది వన్ పాట్ రైస్ లాగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.